హాయ్ ఫ్రెండ్స్, మంత్రి నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు సర్టిఫికేట్ల కోసం. అలాగే DSCలో గందరగోళమైనటువంటి పరిస్థితి. ఇక్కడ బీఎస్సీ బీఎస్సీ చేసినటువంటి అభ్యర్థులకైతే నిజంగా పరిస్థితి అంతా కూడా తారుమారు. సో అవకాశం మాకుంది, అర్హత మాకుంది, అవకాశము అర్హత మాకుండి గతంలో కూడా ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం అసలు ఈ నోటిఫికేషన్స్లో మా అభ్యర్థుల పరిస్థితి అంతా కూడా చాలా తారుమారుగా ఉంది. అసలు DSC నోటిఫికేషనే ఇదంతా చాలా తారుమారు. ఒక అప్లికేషన్ ఇన్నిసార్లు మార్చడం, ఒక క్వాలిఫికేషన్కి ఇంత మరి లోభీష్టంగా ఉండడం అనేది బీఎస్సీ అభ్యర్థులకైతే ఒక కత్తు మీద సాము లాంటిదిగా తయారైనటువంటి పరిస్థితి. ఏంటి ఇప్పుడు వీళ్ళు మేము ఖచ్చితంగా అయితే కనుక నాకు ఈ ఫిజిక్స్ వాళ్ళు ఫిజిక్స్ వాళ్ళు చాలామంది చెప్తూ ఉన్నారు, ఫిజికల్ సైన్స్ టీచర్ పోస్టులకు ఇక్కడ చూడండి, ఫిజికల్ సైన్స్ టీచర్ పోస్టుకు బీఎస్సీ అభ్యర్థులకు అర్హత నో, సైన్స్ సబ్జెక్టుకే అంటే సైన్స్ సబ్జెక్టు లేని వారికి అంటే బీసీఏ వారికి అర్హత ఉద్యోగార్థుల్లో. ఏంటంటే ఇప్పుడు ఆందోళన ప్రారంభమైంది. మిత్రులారా చూడండి, రోజు రోజుకి ఈ DSC notification అనేది ఎన్ని కొత్త మలుపులు తిరుగుతూ ఉందో, అభ్యర్థుల్లో ఎంత ఈ పరిస్థితి అనేది మరి కనబడుతుంది. కొంతమందికి ఏంటంటే ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం ఇప్పటికైనా మంత్రి గారు సర్టిఫికేట్ విషయంలో మీరు చెప్పారు, నేను గతంలో కూడా మనం చాలా సందర్భాల్లో చెప్పింది, సర్టిఫికెట్లు ఒరిజినల్ ఇప్పుడు సమర్పించకపోయినా ఉద్యోగాలు వచ్చిన తర్వాత అది ప్రధానం, ఇప్పుడు కాదండి, ఉద్యోగాలు వచ్చిన తర్వాత సర్టిఫికెట్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, ఒరిజినల్స్ అక్కడ చూపించాలి. ఒకవేళ ఒరిజినల్స్ కూడా మీకు ఇవ్వకపోయినా కానీ ఒరిజినల్స్ కొంత నిర్ణీతమైనటువంటి ఇరవై రోజులని లేదంటే ఒక నెల రోజులని టైం తీసుకుంటుంది. ఆ టైం బేస్ చేసుకుని మీకు ఫైనల్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అది అర్థం చేసుకోండి. ఇక్కడ మంత్రి గారు కూడా ఈ విషయాన్ని చాలా కీలకంగా తీసుకుంటే అందరికీ కూడా ఉపయోగం. ఇక దయచేసి ప్రతి ఒక్క అభ్యర్థి మీరు గుర్తుపెట్టుకోండి, మంత్రి గారు కూడా ప్రతి ఒక్కరికి ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దితే అభ్యర్థులకి కొంత ఊరట, లేకపోతే కనుక ఈ అభ్యర్థులు ఇంచుమించుగా నాకు రెండు వందలకు పైగానండి, రెండు వందల మందికి పైగా వీరైతే గతంలోనూ విద్యాశాఖని కలిశారు. ఇప్పుడైతే ఇక డైరెక్ట్గా మేము కోర్టుకే వెళ్ళిపోతాము, ఇంత ఈ పరిస్థితి అయితే మా అభ్యర్థుల పరిస్థితి ఏంటి అని.
DSCకి అర్హత విషయంలో పాఠశాల విద్యాశాఖ నిర్ణయాలపై అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే డిగ్రీ అర్హత మార్కుల విషయంపై అభ్యర్థుల నుంచి విమర్శలు వస్తున్నాయి. తాజాగా ఫిజికల్ సైన్స్ టీచర్ పోస్టులకు అర్హత విషయంలో పాఠశాల విద్యాశాఖ నిర్ణయం అసంబద్ధంగా ఉందని వాదన వినిపిస్తుంది. ఫిజికల్ సైన్స్ ఇక్కడ ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ పోస్టుకి ఇంటర్లో ఎంపీసీ చదివి బీఈడీలో సంబంధిత మెథడాలజీ చదివి ఉండాలన్నదే అర్హతగా నిర్ణయించారు. కానీ బీఎస్సీ కంప్యూటర్స్ చదివిన వారికి కెమిస్ట్రీ ఉండదు కాబట్టి బీఎస్సీ కంప్యూటర్స్ చదివిన వారికి అర్హత కల్పించలేదు. అయితే బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ చదివిన వారికి మాత్రం ఆ పోస్టుకు అర్హత కల్పించారు. బీసీఏ మొత్తం కంప్యూటర్స్ పైనే ఉంటుంది, కెమిస్ట్రీ ఫిజిక్స్ రెండూ ఉండవు. కానీ బీఎస్పీ ఇక్కడ బీఎస్సీ కంప్యూటర్స్లో ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ లేదు. కాబట్టి బీఎస్సీ కంప్యూటర్స్ అభ్యర్థులు అనర్హులైతే బీసీఏ అభ్యర్థులు ఎలా అర్హులయ్యారో చెప్పాలని అభ్యర్థులు ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే బీసీఏ చదివిన వారు ఇంటర్మీడియట్లో ఖచ్చితంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివి ఉండాలని నిబంధన పెట్టారు. బీసీఏ బీఎస్సీ చదివే వారు కూడా ఇంటర్లో ఎంపీసీ చదివే వస్తారు. అలాంటప్పుడు ఈ ద్వంద్వ విధానం ఏంటని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. కాగా బీసీఏ అభ్యర్థులకు గణితం, ఫిజిక్సు, బయాలజీ, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హత కల్పించారు. ఈ నేపథ్యంలో బీఎస్సీ చదివిన వారికి కూడా న్యాయం చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. నిజం. సో ఇది ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో అభ్యర్థుల్లో ఉన్నటువంటి, అంటే గత ప్రభుత్వం తీసుకొచ్చింది, గత ప్రభుత్వం తీసుకొచ్చిన దగ్గర నుంచి కూడా సో ఆ నోటిఫికేషన్ ప్రభుత్వం వచ్చి రద్దు చేసిన తర్వాత ఫిజికల్ సైన్స్ వాళ్ళైతే మాకు అవకాశం ఇస్తారు, సో కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం మాకు ఖచ్చితంగా మంచి అవకాశం ఇస్తారని వారు ఎదురు చూశారు. సో ఇక్కడ అనూహ్యమైనటువంటి నిర్ణయాలతో అభ్యర్థుల్లో మరింత ఆందోళన, మరింత ఆవేదన, మరింత బాధ అయితే కనుక పెరుగుతుంది. సో వీళ్ళు అడిగిన దాంట్లో తప్పేం లేదు, ఇద్దరు కూడా ఇంటర్లో చదివారు, ఫిజిక్స్ చదివారు, కెమిస్ట్రీ చదివారు. కానీ డిగ్రీకి వచ్చేటప్పటికి బీసీఏ వారికి లేదు, బీసీఏ వారికి కంప్యూటర్స్ మీద నడుస్తుంది. బట్ కానీ ఇక్కడ బీఎస్సీ వారికి ఇక్కడ మీకు చూడండి, కెమిస్ట్రీ లేకపోతే ఫిజిక్స్ చదువుతున్నా కానీ ఎందుకు అర్హత లేదు, మెథడాలజీ పై కానీమో ఫిజిక్స్ మెథడాలజీ తీసుకున్నా కానీ ఎందుకు అవకాశం లేదు, దీన్ని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరి మంత్రి నారా లోకేష్ గారు ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారన్నది కూడా ఒక క్వశ్చన్. సో నిన్న సర్టిఫికేట్ విషయంలో కూడా ఆయన ట్వీట్ చేశారు.
సో ఆ సర్టిఫికెట్స్ మీకు ఆల్రెడీ అందరికీ తెలుసండి. ఏది ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఉద్యోగం వచ్చినప్పుడు మీరు చూడండి, DSC అభ్యర్థులకు సర్టిఫికేట్ అప్లోడ్ చేయడంలో సమస్యలు ఎదురవుతుండడంతో ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. సర్టిఫికేట్ అప్లోడ్ చేయడం తప్పనిసరి కాదని మంత్రి నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు. ఇప్పుడు నాకు ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, నారా లోకేష్ గారు ట్వీట్ చేస్తున్నారు కానీ అభ్యర్థులు ట్వీట్ చేసినటువంటి విషయాలకు ఆయన ఎందుకు రెస్పాండ్ అవ్వట్లా? అభ్యర్థులు ఏమన్నా పదుల సంఖ్యలోన కొన్ని వేలలో లక్షల్లో అభ్యర్థులైతే నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు, మెయిల్ చేస్తున్నారు. ఎందుకని ఆయన ట్వీట్ చేసిన దానికి చెప్తున్నారు కానీ ఇక్కడ ఏదో మతలబు ఉంది. అలాగే వయోపరిమితి గురించి వయోపరిమితి గురించి కానీ, అలాగే ఇంకా ఉన్నటువంటి టెట్ అభ్యర్థుల గురించి కానీ, వయోపరిమితి గురించి కానీ తొంభై రోజులు మాకు ఇస్తానని చెప్పారు కదా. ఈ తొంభై రోజుల గురించి మేము ఇంతమంది ఇన్ని రోజులు బట్టి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మరియు ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో మేమైతే కనుక రోడ్ల మీదకి వచ్చి మా నిరసన వ్యక్తం చేస్తూ మీకు ఇన్ని రకాలుగా ట్వీట్ చేస్తున్నాం, మీకు ఇన్ని రకాలుగా మెయిల్ చేస్తున్నాం, ఎందుకని మాకు మా వైపున కనీసం మీరు చూడట్లేదు? సో అభ్యర్థులు వాపోతూ ఉన్నటువంటి పరిస్థితి, అభ్యర్థుల యొక్క బాధను ప్రభుత్వం ఏమాత్రం అర్థం చేసుకుంది అన్నది కూడా ఇక్కడ చాలా క్వశ్చన్. సో మిమ్మల్ని ఇక్కడ మంత్రి గారిని ప్రభుత్వాన్ని నమ్ముకునే కదా కనీసం మాకు ఇది మంచి అవకాశం ఇస్తారని, మా ఈ అవకాశంతో మా యొక్క జీవితాలను గ్రామీణ పట్టణ పేద గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతోనే కదా మేము ఇన్ని రకాలుగా కూడా మీకు ప్రభుత్వానికి మా యొక్క విన్నపాలను కానీ వినతులను కానీ మేము మీకు అందిస్తా ఉన్నా కానీ ఎందుకని పట్టించుకోవట్లా? సో ఇది ఏదైనా ఒక రాజకీయం జరుగుతుందా? నిజంగా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే వయోపరిమితి నలభై ఎనిమిది నలభై ఏడు ఖచ్చితంగా చేయాలి కదా, ఎందుకని ఇంతలాగా చేస్తూ ఉందని అభ్యర్థులైతే వాపోతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్రతి విషయాన్ని గురించి రిక్వెస్ట్ చేస్తున్నారు. చూడండి, వయోపరిమితి గురించి కానీ మాజీ లక్ష్మణరావు గారు మీ అందరికీ తెలుసు, నాకు తెలిసినంత వరకు కూడా ఆయన శాసనమండలిలో చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో క్వశ్చన్ వేశారు DSC అభ్యర్థుల గురించి. సో వయోపరిమితి గురించి కానీ, రెండు నిన్న మొన్న మీరు చూడండి ఆయన కూడా ఎంత గట్టిగా చెప్తా ఉన్నాడు, అభ్యర్థులకు సమయం సరిపోదు, సో తొంభై రోజులు పెంచండి, లేదంటే ఇది ఒక రాజకీయపరమైనటువంటి సో ఇక్కడ ఒక సునామీ అనుకోవచ్చేమో అని మరి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనుక మనకి చాలా స్పష్టంగా అయితే ఇక్కడ కనబడతా ఉందండి. ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి త్వరగా అన్ని విషయాల్లో సమాధానం.